Hi, hello, నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా మంది నేతలను చూస్తుంటారు. అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది ఎంపీలు, అనేక మంది ఎమ్మెల్సీలను, ఆఖరికి రాష్ట్రంలో మంత్రులుగా, సీఎంలుగా చేసిన వాళ్ళందరినీ కూడా చూస్తుంటారు. కానీ పార్లమెంట్ ఎన్నికలు అనేది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, జాతీయ పార్టీలకు సంబంధించి అనుకోవడం మీ మూర్ఖత్వం అనేది గుర్తుపెట్టుకోని. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంత బిడ్డగా తెలంగాణ ప్రాంతం యొక్క దళం, గలం, బలం అన్నీ నిరూపించాలంటే ఈ ప్రాంతానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలా, లేకపోతే జై శ్రీరామ్ నినాదంతో వచ్చిన భారతీయ జనతా పార్టీని గెలిపించాలా, లేకపోతే మోదీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు దోచిపెడుతుందని ఆరోపణలు చేసే రాహుల్ గాంధీకి ఓటు వేయాలా? ఈ విషయం, ఈ స్టోరీ అంతా విన్న తర్వాత మీరే డిసైడ్ చేసుకోరు. నేను చాలా క్లారిటీగా కూడా ఈరోజు అభ్యర్థులకు సంబంధించి అగ్ని పరీక్ష అని చెప్పవచ్చు. భారతదేశ చరిత్రలో ఒక ప్రాంతీయ పార్టీ మనుగడ ఒక దేశాన్ని ఏలే చరిత్రను సృష్టించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, ఏ రాష్ట్ర ఏ జిల్లా అయినా పూర్తి స్థాయిలో ఏ రాష్ట్రంలోని ఏ జిల్లాలైనా అక్కడ ప్రాంతీయ పార్టీల మనుగడ అనేది చాలా అవసరం. తెలంగాణలో పూర్తి స్థాయిలో జై తెలంగాణ నినాదం నుంచి ఉద్యమం ఉధృతమై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఒక ప్రాంతీయ పార్టీ. అలాంటి ప్రాంతీయ పార్టీకి సంబంధించి జాతీయ పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల పోటీ ఎలా ఉంది, ఎవరి బలం ఎంత, ఏంటి, ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు, ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వారు పోటీ చేస్తున్నారు, గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే గెలిచిన లోక్సభ అభ్యర్థులు ఏమాత్రం అభివృద్ధి చేశారు, ప్రస్తుతం నిలబడుతున్న అభ్యర్థుల సంఖ్య ఏంటి, వాస్తవాలను మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. అంతకంటే ముందు YRTV Telugu news channel మీరు హన్ వందకు వంద శాతం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పది మందికి చెప్పుర్రి. ఉన్నది ఉన్నట్టుగా, నాడు విపక్షం నేడు విపక్షం, ఎప్పుడు ప్రజల పక్షం గుర్తుపెట్టుకోర్రి. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే మాట ఇదొకటే.